Hi viewers, welcome to MarketMaddy. Next week ఎలా ఉండబోతుంది BANKNIFTY అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఆల్రెడీ మనం నేను NIFTY వీడియో పోస్ట్ చేశాను, మీరు చూసుంటారు అనుకుంటున్నాను. BANKNIFTY ఎలా ఉంటుందనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. BANKNIFTYకి నేను ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి చెప్తూ వస్తున్నాను. Forty eight thousand sixty eight is very very crucial level. దానికన్నా కింద ఉంటే కిందకి వెళ్తుంది, దానికన్నా పైన ఉంటే fifty two weeks high touch అవుతుంది అని చెప్పని. అది మనం ఇప్పుడు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే అది ఎక్కడ ఉంది అని చెప్పి మనం ఫస్ట్ చెక్ చేసుకుందాం. నిన్న క్లోజ్ అయింది forty seven thousand eight thirty five దగ్గర క్లోజ్ అయింది. మీరు దాన్ని హై చెక్ చేసుకోండి, forty eight thousand seventy one దాని హై. సో అది క్లోజ్ అయింది forty seven thousand eight thirty five. So రేపు అది క్రాస్ అవుతుందా, forty eight thousand sixty eight cross అవుతుందా, బ్రేక్ అవుతుందా? ఇంత సింపుల్ క్వశ్చన్ మీకు. దానికన్నా కిందగానే ఉంటే మీకు forty seven thousand four sixty వచ్చేది దాని టీసీఆర్ ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. రేపు కానీ ఓపెన్ కానీ ఫ్లాట్గా ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే మీకు forty seven thousand four sixty T C R ఉంటుంది, అది మెయిన్ కీ. అది కూడా కానీ బ్రేక్ అయితే ఇంకా కిందకి వెళ్తుంది. లేదు అక్కడి వరకు వెళ్ళలేదు టచ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యి వచ్చి forty eight thousand sixty eight cross అయితే ఫిఫ్టీ టూ వీక్స్ అయితే షూర్గా టచ్ అవుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది మెయిన్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మన చార్ట్ ఇక్కడ ఆల్రెడీ చార్ట్ ఇచ్చున్నా కదా, దీంట్లో ఆల్రెడీ ట్రెండ్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఇచ్చున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ చార్ట్లో మీకు ట్రెండ్ లెవెల్స్ కానీ చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ ట్రెండ్ లెవెల్స్ ఇచ్చినాను చూడండి. Forty eight thousand four sixty T C R, forty seven thousand eight seventy eight ఇప్పుడు ఆల్మోస్ట్ అక్కడే ఉంది. అది first first high, forty eight thousand two ninety five second high. ఈ రెండింటి మధ్యలో నేను చెప్పిన లెవెల్ ఉంది మీకు. Forty eight thousand sixty eight is very very crucial level. దాని పైనకి వెళ్తేనే చాలా పైకి ఫాస్ట్గా పైకి వెళ్తుంది. అది కానీ కిందకి కానీ దాన్ని దాటలేకుండా ఉంటే మాత్రం మళ్ళీ కిందకి టీసీఆర్ దగ్గరికి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు ఇక్కడ మనం చూస్తున్న మీరు చార్ట్ చూస్తున్నారు మీరు మన దాన్ని. ఈ ఇక్కడ మేము ఆల్రెడీ ఈ చార్ట్స్ ఆల్రెడీ ఇందాక వీడియోలో కూడా చెప్పాను. ఈ చార్ట్స్ are under final టెస్టింగ్లో ఉన్నాయి. ఇవి మోస్ట్లీ వీలున్నంత మటుకు అట్ the earliest ఇచ్చేదానికి ట్రై చేస్తాము మేము. ఇంకా ఒక one week one week to ten days అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే we want to test perfectly and give it to people ఇస్తామనుకుంటున్నాము. ఇక్కడ మీరు ఈ చార్ట్లో ఆల్రెడీ మీరు చూసుకుంటే మీరు చూడండి క్లియర్గా చెక్ చేసుకోండి. మొన్న థర్స్డే రోజు ఏమైందంటే అది ఓపెన్ అయింది, అది హై వచ్చేదనే మీకు forty seven thousand forty eight thousand seventy one high. అక్కడి నుంచి ఓపెన్ మళ్ళీ అది అది దగ్గర అక్కడ దగ్గరికి వెళ్ళి రివర్స్ వచ్చింది, ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత చూడండి ఫస్ట్ హైకి వచ్చింది, ఫస్ట్లోకి వచ్చింది, తర్వాత సెకండ్లోకి వచ్చి థర్డ్లోకి కూడా వచ్చింది. అది వచ్చింది థర్డ్లో వచ్చింది మనకి ఇక్కడ ఈ టీసీఆర్ లెవెల్స్లో ఫస్ట్ హై అయింది. సో ఇప్పుడు forty seven thousand eight seventy eight రేపు కానీ బ్రేక్ కానీ అయితే ఫార్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ సిక్స్టీకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ బ్రేక్ కాకుండా forty eight thousand forty seven thousand eight seventy eight కానీ క్రాస్ అయితే మీకు ఫార్టీ ఎయిట్ థౌసండ్ సిక్స్టీ ఎయిట్కి వెళ్తుంది. అది కూడా దాటితే మాత్రం ఫాస్ట్గా ఫార్టీ ఎయిట్ థౌసండ్ two ninety five and forty eight thousand sixty ఎయిట్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం చెక్ చేసుకోవాల్సింది. ఇది ఈ మనం రేపు మార్నింగ్ చూసుకోవాల్సింది. సో మీరు మెయిన్ దీంట్లో ఆల్రెడీ నేను ఈ విధంగా లెవెల్స్ ఇస్తూ వస్తున్నాను కదా మీకు. టీసీఆర్ ఇది ఫ్రైడే క్లోజ్ అయింది forty seven thousand eight thirty five. Above T C R ఉంటే లెవెల్స్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నాను, బిలో టీసీఆర్ ఉంటే లెవెల్స్ ఇక్కడ ఇచ్చున్నాను ఆల్రెడీ. ఇది చెక్ చేసుకోండి. తర్వాత మనం ఇప్పుడు ఆప్షన్ డేటా చెక్ చేసుకుందాం. ఆప్షన్ డేటా చెక్ చేసుకుంటే మీకు ఫ్యూచర్ క్లోజ్ అయింది forty seven thousand nine fifty eight దగ్గర క్లోజ్ అయింది. Hundred and twenty three points ప్రీమియంలో ఉంది. Futures hundred and twenty three points ప్రీమియంలో ఉంది. తర్వాత టోటల్ కాల్స్ వచ్చి three point one six crores, total puts వచ్చి two point seven four crores ఉంది. Put call ratio point eight seven ఉంది. ఇది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. So open interest reduced in selling అంటే లాంగ్ అన్వైండింగ్ జరిగింది. Two point six eight six five lakh shares long unwinding అయింది, అంటే ఫ్యూచర్స్లో వదిలించుకున్నారు దాన్ని. సో ఇది జనరల్గా ఫ్యూచర్ ఎఫ్ అండ్ ఓ రేట్కి సంబంధించింది. సో మనకి ఇది మన ఆప్షన్ బయర్స్ కోసం మనం ఇచ్చే టూల్ ఇది. ఈ ఆప్షన్ బయర్స్కి మనం ఇచ్చే టూల్లో మీరు ఫాలో కావాల్సింది మెయిన్ ఆప్షన్ బయర్స్ అయితే ఈ టూల్ మీకు కంపల్సరీగా అవసరం పడుతుంది. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యండి ఆల్రెడీ, మీరు కానీ రెన్యూల్ కానీ చేసుకోకుండా ఉంటే రెన్యూల్ చేసుకోండి. కొత్తగా మీరు ఎవరైనా ఆప్షన్ బయింగ్ చేసేవాళ్ళు ఆల్రెడీ బాగా ఇబ్బందుల్లో ఉన్న, అంటే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యి కొంచెం మాకు గైడెన్స్ కావాలి అనుకుంటే మాత్రం మీరు కంపల్సరీగా దీనికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దీన్ని కానీ మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు తప్పకుండా out of the money trading అనేది అవాయిడ్ చేసేస్తారు. ఎందుకంటే దీంట్లో వచ్చేది మేము ఇచ్చేది at the money in the money సిగ్నల్సే ఇస్తూ ఉంటాము మీకు లైవ్లో వచ్చేది. మీకు ఒక్కసారి ఎప్పుడైతే in the money trading at the money trading చేయడం అలవాటు అవుతుంది అనుకోండి, that with signals చేస్తుంటారు కాబట్టి మీకు అట్ the most loss వచ్చి స్టాప్ లాస్ లాస్ అవుతుంది, అంతకన్నా లాస్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. అదే అదే మీరు out of the money trading చేశారనుకోండి, ఎక్కడో దూరంగా ఉన్నది ఒక నలభై రూపాయలు యాభై రూపాయలది ఒక వెయ్యి షేర్లు రెండు వేల షేర్లు తీసుకుంటారు, భారీగా వస్తుంది అనుకుని. అది పదిసార్లు ఒక్కసారి ఏదో జాక్పాట్ తగిలినట్టు తగులుతుంది, బ్యాలెన్స్ తొమ్మిది సార్లు పోయేదని ఓవరాల్గా లాస్లో ఉంటారు. నాకు తెలిసి చాలామంది అట్నే ఉంటారు. అందుకనే ఆ సెబీ వాళ్ళు out of ten option traders తొమ్మిది మంది లాస్ అవుతున్నారు అని చెప్పి వాళ్ళు రెగ్యులర్గా మన చేత అండర్టేకింగ్ తీసుకున్నట్టు డిస్క్లైమర్ తీసుకుంటారు వాళ్ళు. సో అందుకని మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మా దగ్గర ఆల్రెడీ ఆప్షన్ బై సిగ్నల్స్ ఉంటాయి కాబట్టి మీరు మా దగ్గర ఒక టూల్ ఉంది, దాంట్లో మీరు సిఈ బై వస్తుందా పిఈ బై వస్తుందా అని మీకు మేము మూడు లింక్స్ ఇస్తాం మీకు ఆప్షన్ బయింగ్ చేసే వాళ్ళకి. ఒక లింక్లో ఫ్యూచర్ స్పాట్, దాని కింద కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ ఆర్డర్లో ఉంటాయి, NIFTY ఒక సైడ్ BANKNIFTY ఒక సైడ్ ఉంటాయి. ఇంకొక లింక్లో ఆప్షన్ బయర్స్ కోసం అని చెప్పని, అంటే ఏది ఎక్కడున్నా ముందు ఏ ఆప్షన్ పెరుగుతుంది అనేది తెలుసుకునే వాళ్ళ కోసం అని చెప్పని వాళ్ళకి డైరెక్ట్గా ఆప్షన్ బయింగ్లో ఏ ఆప్షన్ మీకు బై ఉంది బైలో ఉందనేది తెలుస్తుంది. ఆప్షన్ బయర్స్ కోసమే ఇది. ఫస్ట్ ఏది బైలో వస్తుందో లిస్ట్లో అది ఆర్డర్ బై పర్ అంటే ఏ ఏ పర్సంటేజ్ ఎక్కువ పెరిగేది అది ముందు వస్తుంది, పైన వస్తుంది మీకు విత్ బై సిగ్నల్ తోటి. ఆ బై ఉన్నది మీకు డైరెక్ట్గా దాన్ని చూసుకుంటే మీకు డైరెక్ట్గా మీరు ఆప్షన్ బయింగ్ దాన్ని చూసి చేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్ చూసి అది స్టేబుల్గా కానీ ఉంటే మాత్రం మీరు డైరెక్ట్గా దాన్ని బై చేసుకోవచ్చు, మీకు రీజనబుల్గానే బెనిఫిట్ వచ్చే అవసరం చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. సో అందుకని subscribe to MarketMaddy if you're happy with us.
మా లైవ్ బై సెల్ సిగ్నల్ subscribers అయితే మాత్రం తప్పకుండా రెన్యూ చేసుకోండి. కమింగ్ డేస్ మార్కెట్ ఇంకా చాలా వొలటాలిటీ ఉంటుంది. ఎందుకంటే ఈ పెరగడం పెరగడం ఇట్నే పెరుగుతూ ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ వచ్చే ముందు ఎప్పుడు ఇట్నే ఉంటుంది, స్టేబుల్ గవర్నమెంట్ వస్తుందనే హోప్ తోటి. కానీ యాజ్ the election approaches బాగా పైకి కిందకి తిరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి please check and verify and then take a decision. So మాది కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లెవెల్స్ అయితే please check, verify and take a decision. Subscribe to MarketMaddy. Thank you.